నీకు కూడా నువ్వు నువ్వు బాగుంటావు అందరికంటే. నే your మొహమాటం కంటే కూడా ప్రోయాక్టివ్, ప్రోయాక్టివ్ కాబట్టి will be all right.
అమిత మొహమాటం అంకుల్.
ఇంకా చేయొచ్చు అంటే చాలా చేయొచ్చు, కానీ ప్రోయాక్టివ్గా ఉంటాడు, అందుకే హెల్త్ బాగుంటుంది.
అవును. అదే అదే. అదే.
ఏం పట్టించుకోడు కాబట్టి నో స్ట్రెస్, Zero stress.
యెస్. ఇది ఆడిటోరియం అంకుల్. వెనకాల ఒక డైనింగ్, కిచెన్ అంకుల్.
అదేమ్మా.
ఇది ఒక్కటే మనం ఛార్జ్ చేస్తాం అంకుల్, మిగతా అన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్.
అదేమ్మా, Great concept.
Drinking water. దీంట్లో స్కిల్ సెంటర్లో వచ్చి four wheeler, two wheeler, A C, false ceiling and ఇది అంకుల్ రిఫ్రిజిరేషన్ అండ్ ఇప్పుడు ఫార్మాది మనం ఇనాగ్రేట్ చేయబోతున్నాం uncle. We have like almost electrician, plumbing, అన్ని ట్రేడ్స్ ఉన్నాయి అంకుల్. మొన్నటి వరకు ఒక ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు కేర్లీ వాళ్ళతో కలిసి చేసాం అంకుల్. ఇప్పుడు మనమే ఇండివిజువల్గా రన్ చేస్తాం.
అచ్చమ్మా. ఏనా
చూడొచ్చు. ఎందుకంటే మనది చాంద్రమానం, చంద్రుడు లెక్కన బట్టి నెలకోసారి చంద్రగమనం మారుతుంది కదా. అందుకని మాస ఫలాలు చూస్తాం. చైత్ర మాసం ఎలా ఉంది, ఆ మాసానికి ఒక బడ్జెట్ వేసుకుంటాం చాలు. ఇంకా వారానికోసారి వార ఫలాలు చూడడం, రోజు రోజు దినఫలాలు చూడడం అంటే ఎలాంటిది అంటే వార ఫలాలు చూడడం అష్టమ శని, దినఫలాలు చూడడం ఏలినాడు శని. తర్వాత మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే మాని. ఇక రోజు చూస్తూ ఉండం. ఈ రోజేమో ఎర్రచీర కట్టుకోవాలి, ఇప్పుడు ఆ ఎర్రచీర లేకపోతే ఏం చేయాలి, ఇంట్లో కూర్చోవాలి. ఇక్కడ ఈరోజు అదృష్ట సంఖ్య రెండు, రెండు కాకపోతే మూడు అవుతుంది, ఏం చేస్తావు ఇక్కడ?
సారీ.
మన జీవితం మీద కేవలం పదిహేను శాతం ఉంటుంది. మొత్తం వంద శాతం, నూటికి నూరు పాళ్ళు అనుకుంటే మన మనస్థితి, మూడు స్థితులు ఉంటాయి ఎప్పుడు కూడా. మన మనస్థితి, చుట్టూ పరిస్థితి, పైనుంచి గ్రహస్థితి, ఈ మూడు స్థితులే మన జీవితాన్ని నడిపిస్తాయి. అన్ని స్థితులు ఉంటాయి, మూడు స్థితులు ఉంటాయి. ఒకటి మన మనస్థితి, రెండోది చుట్టూ పరిస్థితి, మూడోది ఆకాశంలో గ్రహస్థితి. ఇందులో దేని శాతం ఎంత లెక్క. మన మనస్థితి శాతం అరవై అండి, ఖచ్చితంగా అరవై పాళ్ళు. ఫస్ట్ క్లాసులో పాస్ అవ్వాలంటే మన మనస్సే ప్రధాన కారణం. జీవితంలో ఏం సాధించాలన్నా మన మనస్సే ప్రధాన కారణం, మన కృషే ప్రధాన కారణం. అయితే మన కృషి వల్ల అయిపోతుందని చెప్పలేం. కుర్రాడు కంగారు పడుతూ ఉంటాడు. పరీక్షకు చదివిన వాడు కూడా చదువుకున్న వస్తాయో రావో, చదువుకున్న వస్తాయో రావో అనుకుంటాడు. వెడుతూ వెడుతూ గణపతి గుళ్ళో నమస్కారం పెట్టి, నాయన నేను కష్టపడి చదువుకున్నాను, కాస్త నేను చదువుకున్న వచ్చేలా చూడవయ్యా అన్నాము.
Pumps, motors.
రూరల్ ఏరియా వాళ్ళకి తీసుకుంటారు.
అందుకని దైవభక్తి ఎప్పుడూ కాపాడుతుంది. అది పాతిక యా అరవై ఇరవై
మన దగ్గర ట్రైనింగ్ అయిపోయి ఉద్యోగం చేస్తున్నారు సార్ వీళ్ళు.
బాగా. అచ్చా, ఎక్కడ ఎక్కడ ఉద్యోగం ఎక్కడ వచ్చింది నీకు? నువ్వమ్మా? ఓకే,
ఎక్కడి నుంచి వచ్చా?
చింతలపూడి. ఏ ఓకే మా ట్రైనర్.
ఇది kit, tool kit, free kit ఇస్తారు సార్.
Thank you అమ్మా, thank you.
ఇదంతా జాగ్వార్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారు. వాళ్ళు ట్రైనింగ్ పీరియడ్ మధ్యలో వచ్చి అసెస్మెంట్ చేసుకుంటారు. And then at the end సర్టిఫికెట్ వాళ్ళు ఇస్తారు సార్.
Certificate వాళ్ళే ఇస్తారా? వాళ్ళకి ఏమైనా అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ ఉందా?
ఉంది సార్, బెంగళూరులో ఉంది.
అదే ఓకే.
ఇది డొమెస్టిక్ ఎలక్ట్రీషియన్
హౌస్
బాగా.
మీరే ఇనాగ్రేట్ చేశారు సార్. అందులో స్నైడర్ కంపెనీ వాళ్ళు
యా, నమస్కారం అందరికీ.
సైడర్ కంపెనీ వాళ్ళు చూసుకుంటారు.
అచ్చా,
Single phase, two phase, industrial wiring అనేది తక్కువ ఉంటుంది సార్, మోస్ట్లీ డొమెస్టిక్ వైరింగ్. వీళ్ళు ఓజేటీ అని ఆన్ జాబ్ ట్రైనింగ్, ఇక్కడ ఏదైనా బిల్డింగ్లు కడుతుంటే వెళ్ళి పదిహేను రోజులు పని చేసి వస్తారు. అండ్ ఎలక్ట్రిక్ అప్లయన్సెస్ రిపేర్లో కూడా స్మాల్ ట్రైనింగ్ ఇస్తాం సార్.
యా,
మొత్తం సేఫ్టీ మీద అన్నిటి మీద
ఓకే అమ్మా, బాయ్.
మనకి ఆల్మోస్ట్ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అన్ని దగ్గర నుంచి వస్తారు Because residential facility కాబట్టి.
అదే అమ్మా.
పేదరికం అవసరం. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, Orissa అని పాపం ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ పడుతుంది.
Yeah yeah, great work.
ఇది సోలార్ పీవీ ఇన్స్టాల్, ఇది స్నైడర్ కంపెనీ వాళ్ళు హెల్ప్ చేశారు సార్ ఎస్టాబ్లిష్ చేయడానికి. దీంట్లో బయట అంతా ప్యానల్స్ అది పెట్టి hybrid model, direct grid connection, మన వాటర్ పంపింగ్, స్టోరేజ్, దీంట్లో వీళ్ళకి మనం ట్రైనింగ్ ఇస్తాం సార్.
కూడా
బయట ప్యానల్స్ ఇన్స్టలేషన్ అన్నీ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడనే మీకు నియర్ బై చాలా దగ్గర వర్కులు జరుగుతున్నాయి కదా ఇప్పుడు,
జరుగుతుంది సార్.
వీళ్ళందరూ సోలార్ బాగా డిమాండ్ ఉంది.
ఎవరి విలేజ్లో జరుగుతున్నాయి. ఇవి రాబోయే రోజుల్లో బోలెడంత
మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కొంతమంది లైన్ మెన్స్ని
కాన్స్టిట్యున్సీ పదివేలు కనెక్షన్స్ మనం ఇవ్వాలి. ప్రతి కాన్స్టిట్యున్సీ పదివేలు కనెక్షన్స్.
పదివేల కనెక్షన్లు ఇస్తున్నాం ఇప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గానికి.
వీళ్ళందరికీ వెంటనే ఇమీడియట్గా అవకాశాలు ఉంటాయి.
చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది.
ఇప్పుడు వీళ్ళకి శాలరీస్ ఎక్కువ వస్తున్నాయి సార్, పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు దాకా.
వేరే రాష్ట్రాలతో పోలిస్తే మనమే బాగా చేస్తాం. వేరే రాష్ట్రాలతో పోలిస్తే మనమే ఫాస్ట్గా ఉన్నాం ఆ విషయం.
ఇంకా చాలా చాలా ముందుకు వెళ్ళాలి.
సూర్యగారు.
అందరూ పికప్ అయినాక మీకు ఉండదు మళ్ళా అవకాశం, మళ్ళీ మీట్ చేయలేరు కాబట్టి వదిలేస్తారు.
ఓపెన్ చేసేది
ఆనందం.
ఆటంకాలు కారు. ఆ రకమైన ఆరాధనని పెంచుకోవాలి, భగవదారాధన పెంచుకోవాలి. మనిషి ఎంత పద్ధతిగా ఉన్నా, ఎంత కృషి చేసినా, సత్యానికి ధర్మానికి ఎంత కట్టుబడి ఉన్నా జయించాలి, జయం పొందాలి అంటే రెండు విషయాలు ముఖ్యం. భగవదారాధన ముఖ్యం, రెండోది కాలం కోసం వేచి చూడటం కూడా ముఖ్యం. పాండవులు భయంకరమైన అవమానానికి గురయ్యారు సభాపర్వంలో, కానీ వాళ్ళ కక్ష తీర్చుకోవడానికి పదమూడేళ్లు పట్టింది. పన్నెండేళ్ళు అరణ్యవాసం చేశారు.
మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ ట్రైనింగ్ అయితే ఇంక వేరే.
మనం హైదరాబాద్లో అయితే వాళ్ళతో గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేయిస్తున్నాం అంకల్. ఇక్కడ ఇంటర్మీడియట్ తో తీసుకొని వాళ్ళతో గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేయిస్తాం.
ఎక్స్పెరిమెంట్స్
స్టెప్ అంకుల్, స్టెప్.
వెళ్ళ. నమస్కారం.
పెట్టుకోవాలా? నమస్కారం పెట్టారు ఇక్కడ.
ఉంటాం.
గణానాన్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్రేదాసాదనం.
రండి, రండి, ఇద్దరం చేస్తాను, పట్టుకోండి.
ముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఎల్లాప్రగడ సుబ్బారావు
ఈయన ఎల్లప్రగడ సుబ్బారావు గారు బోధకాలకి, స్క్రూకి మైక్రోసర్జరీ ఆయన ఇండియా
అవునమ్మా,
తెలుగువాడు కాబట్టి ప్రఖ్యాతి
తెలుసు నాకు, ఐడియా ఉంది, నాకు ఐడియా ఉంది.
ఆయన పేరు మీద దీన్ని ఓపెన్ చేశాం.
రైటమ్మా, మరి టైం అవుతుంది సార్.
ఓం ధ్రువంతే రాజా.
ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి, ఇంకెవరూ లేరు అక్కడ. మరి ఇది గెలుపా అంటే అంతే, చావు తప్పి కన్నులు ఒట్టబోయింది అంటారు దాన్ని. అటువంటి దాంట్లో పద్ధతిలో గెలిచారు వాళ్ళు.
ఇదంతా
ఇప్పుడు
Sir, this is designed as per a pharma company. Most of the things have been taken care as the standards. So the students what we are training over here, they will have hands-on experience and they will have a value when they join a pharma company on a later point.
చా
So basic equipments are there. Uh, we have some basic equipment, but uh, hands-on will be really good. And
That's good.
this is a clean room what we have.
Yeah.
So if they come in here, they will have a full experience and exposure for a pharma company.
Hello. No, that's good.
Hello,
This is a pledge to Skill India in Pharma. You are requested to.
రండి, మీరు ఆ పక్క చేయండి. ఓకే అమ్మా, మీ పేరు మీరు తీసుకోవచ్చు.
So this is uh, the future. So this is, is launched today. This is in this year we are commissioning for vaccine manufacturing. So the uh, this entire hall will be converted into this entire lab for manufacturing.
mm.
Manufacturing people will be trained to manufacture vaccines.
Hyderabad కన్నా ఇది పెద్దది అవుతుంది అంకుల్ మనది.
ఓకే, అచ్చమ్మా.
So by
ఒక రెండు class rooms virtual reality class rooms పెడుతున్నాం.
What virtual reality?
నాన్న అప్లికేషన్ తోటి ఉన్నాను.